చెల్లెలారా, మీ అందరికీ ముందుగా రెడ్ సల్యూట్ తెలియజేస్తున్నాను. ఈ భూ పోరాటంలో జైలుకి వెళ్ళి విడుదలైనటువంటి వాళ్ళు, ఇంతకు ముందే జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి రెడ్ సల్యూట్ తెలియజేస్తున్నాను. ఈ భూ పోరాటం నిర్వహించడం అనేటువంటిది మనం భూముల్ని ఆక్రమించడం అని చెప్పి పాలక వర్గాలు, అధికార యంత్రాంగం అంటున్నది. కానీ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా ఆర్టికల్ 21ని పొందుపరిచాడు. ఆ రాజ్యాంగాన్ని మీద ప్రమాణం చేసినటువంటి మంత్రులు కానీ, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎవరైనా కానీ ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ 21 కనుక చదివి ఉంటే మనం ఆక్రమించడానికి పోవట్లేదు, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు కోసం పోతున్నాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసం మనం ఆత్మగౌరవంతో తలెత్తుకొని బతకాలి అని చెప్పేసారంటే భూమి అత్యంత కీలకమైనటువంటిది. భూమి మనిషికి మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. మనం చూసాం, ప్రతి మనిషికి భూమి అవసరం ఎలాంటిది. మనుషులు పెరుగుతారు కానీ భూమి పెరగదు. ఆ ఉన్న భూమినే మనుషులందరూ కూడా తమ అవసరాలకు వినియోగించుకోవాల్సి ఉంటది. మొదటిది 6 అడుగుల భూమి, రెండోది 60 గజాల భూమి, మూడోది కనీసం అరెకరమో ఎకరమో భూమి. 6 అడుగుల భూమి అంటే కోటీశ్వరుడైనా కూటి గతిలోనైనా చనిపోతే బొంద పెట్టుకునేటువంటి బొందలగడ్డ స్థలం. 60 గజాల భూమి అంటే నీడనిచ్చేటువంటి ఇంటి స్థలం. అరెకరమో ఎకరమో, చాలా మంది 3 ఎకరాలు ఇస్తాం, 5 ఎకరాలు ఇస్తామని చెప్పేసి పాలక వర్గాలు చెబుతుంటాయి. కానీ అరెకరమో ఎకరమో అయితే భార్యాభర్తలు ఇద్దరు పిల్లలుంటే తిండి గింజలు పండేటువంటి భూమి. ఈ భూమి అత్యంత కీలకమైనటువంటి భూములు ఇవి. ఈ భూముల పట్ల పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి వైఖరి ఏమిటి అని చెప్పేసి కనుక మనం పరిశీలిస్తే, ఈ భూములు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది అని చెప్పేసి రాజ్యాంగం పేర్కొంటున్నది. ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పాలక పార్టీలు వీటిని ఉల్లంఘిస్తున్నాయి. అందుకే మనం భూమి మీదికి పోతున్నాం. మనం భూమి మీదికి పోయేది ఆక్రమంగా పోయి ఆక్రమించడానికి పోయేది కాదు, ఇది రాజ్యాంగబద్ధ హక్కుగా పోయేటువంటిది. అందుకే దీంట్లో మన పోరాటంలో నీతి ఉంది, ధర్మం ఉంది, ఖచ్చితంగా పోరాడాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎక్కడైతే పోరాటాలు మనం చేస్తున్నామో అక్కడే భూములు దక్కుతున్నాయి. ఈ రోజు మీరు పరిశీలిస్తే ఈ పాలక వర్గాలు మనకి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, భూమియో ఆ వాటన్నిటికంటే మనం పోరాడి సాధించుకున్నటువంటి ఇండ్లే ఎక్కువ. చాలా మంది భూ పోరాటంలో పాల్గొంటున్న మీ పట్ల చాలా మంది ఈ భూమి వచ్చేదా సచ్చేదా అని చెప్పేసి నిరాశ నిస్పృహలకు గురి చేస్తారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పట్టణంలోనైనా మనం వేసినటువంటి గుడిసే ఊరికి చివరిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు పట్టణీకరణ పెరుగుతున్న కొద్దీ రేపు రాబోయే రోజులలో మన గుడిసెలే ఆ ఊరికి బొడ్రాయిలాగా మారుతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
మన గుడిసె కేంద్రాలలో అనేక నిర్బంధాన్ని మనం చవి చూసినాం, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా మంది జైల్లో కూడా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. ఎక్కడైతే భయపడకుండా నిర్బంధాన్ని ప్రతిఘటించి ఎదిరించి నిలబడతామో అక్కడ మాత్రమే మనకు భూములు దక్కుతున్నాయి. భూమి ప్రాధాన్యత ఎంత మంచిది. రక్తం పంచుకొని పుట్టినటువంటి అన్న ఒక గజం భూమి జరిపితే అన్నను కూడా తమ్ముడు చంపేస్తున్నాడు. అలాంటి పాత్ర ఈరోజు జరుగుతుంది. అంత విలువైనటువంటి భూములు ఇవి. ఈ భూమి, ఆ భూమి మీద మనం లేకుండా, ఆ భూమి మీద మనం అక్కడ గుడిసేసినట్టేసి చీర కట్టినట్టు కట్టి మనం పోయి మన ఇళ్లలో ఉందామని చెప్పేసి అంటే కుదిరేది కాదు. రైలు బండి పట్టా మీద ఉంటేనే దానికి బరువు ఉంటుంది. ఎంత బరువునైనా మోస్తుంది, ఎంతమంది ఎక్కినా ఉంటది. పట్టా దిగిందంటే కింద పడిపోతుంది, దాంట్లో ఎక్కిన వాళ్ళు కూడా ఉంటాయి. మీరు కూడా అంతే. ఎక్కడైతే భూమి ఉంటుందో ఆ భూమి మీదనే ఉంటే ప్రాణం, పోతే ప్రాణం, ఈ భూమి మీదనే నా ప్రాణం అని చెప్పేసి మీరు ఉండాలి, నిలబడాలి. అట్లా నిలబడ్డ చోట ఫలితాలు వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు కదా, వరంగల్ నగరంలో సుమారు 30,000 గుడిసెలు ఈ వేదిక మీద ఉన్నటువంటి నాగయ్య గారు, జీరాములు గారు లాంటి యోధులు ఆ వరంగల్ నగరంలో మొత్తం గుడిసెలు నిర్మిస్తే ఇప్పుడు నడుపుతున్న పోరాటాలే కాదు, మీరు కొన్ని మహానుభావుల నగర్ల పేర్లు చూడండి. ఎంహెచ్ నగర్ అంటావా, సూర్జిత్ నగర్ అంటావా, ఏసీ రెడ్డి నగర్ అంటావా, శివనగర్ అంటావా, ఈ పోరాటాలన్నీ ఏ పాలక పార్టీలు ఇస్తే వచ్చినటువంటి కాలనీలు ఇవి. ఈ ఎర్ర జెండా సిపిఎం నాయకత్వంలో అనేక మంది అమరులైతే ఆ జెండా అక్కడ కాలనీలు నిలబడ్డాయి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ముదిగొండ అమరవీరుల ప్రాణాలు వృధా పోలేదు, ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళ ప్రాణాలు వృధా పోలేదు. మనం నికరంగా నిక్కచ్చిగా ఆ భూమి మీద నిలబడగలిగితే ఈ భూముల్ని సాధిస్తాం. కేసీఆర్లు, రేవంత్ రెడ్డిలు ఇలాంటి పాలక పార్టీలు మన పోరాటం ముందు చీమ లాంటి వాళ్ళు, చిన్న వాళ్ళు, ఈగ లాంటి వాళ్ళు, దోమ లాంటి వాళ్ళు. మన పోరాటం బలం చాలా పెద్దది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఆ పోరాటంలో మీరు అగ్రభాగాన నిలబడాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం మీ పోరాటాలకి అండగా నిలబడుతుందని చెప్పి, ఖచ్చితంగా మీరు నడుపుతున్నటువంటి పోరాటాలకి బాసటగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పోరాటం, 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 పోరాటం ఒక్కటే మనకి ఇళ్ల స్థలాల్ని ఇస్తుంది అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ రెడ్ సల్యూట్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.